మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024లో జనవరి 11న amavasya రాబోతుంది. ఇది మార్గశిర amavasya. దీనికే బకుల amavasya అని పేరు. ఇది చాలా శక్తివంతమైన amavasya. ఎందుకంటే ఈ amavasya సంక్రాంతికి ముందు వస్తుంది. అందులోనూ ఇది ఈ సంవత్సరంలో వస్తున్న మొదటి amavasya. కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ amavasya రోజున కొడుకులు ఉన్నవారు 9 లోపు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. మన సాంప్రదాయంలో కొడుకులకు చాలా ప్రాధాన్యత ఉంది. కొడుకులు పుట్టాలని, ఆ కొడుకులు సవ్యంగా పెరిగి పెద్దవారై బాగా వృద్ధిలోనికి వచ్చి తమకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని, వంశాన్ని నిలబెట్టాలని, వంశానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, తమను బాగా చూసుకోవాలని తల్లిదండ్రులందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. కొడుకులు పుట్టాలని అందరూ కోరుకుంటారు. కొడుకు పుడితే చాలు చాలా సంతోషిస్తారు. ఆ కొడుకుకు చిన్న లోటు రాకుండా పెంచుతారు. కొడుకుల కోసం అనేక రకాల పరిహారాలను చేస్తారు. కొడుకు క్షేమంగా ఉండాలని గుళ్లకు గోపురాలకు తిరుగుతూ ఉంటారు. ముఖ్యంగా తల్లులు కొడుకు క్షేమం కోరి అనేక రకాల పరిహారాలు చేస్తారు. కొడుకుకు ఏదైనా కష్టం వస్తే తల్లులు వారి జాతకాన్ని పట్టుకుని గురువుల దగ్గరకు వెళ్ళి పరిష్కారాలు తెలుసుకుంటూ ఉంటారు. ఆ పరిష్కారాలను కొడుకులకు చెప్తారు. ఒకవేళ కొడుకులు చేయకపోతే తల్లిదండ్రులే కొడుకుల కోసం పరిహారాలు చేస్తూ ఉంటారు. ఇలా కొడుకులు ఉంటే ఆ కొడుకులపై అతి శ్రద్ధను తల్లిదండ్రులు చూపుతారు. కొడుకుల కోసం అనేక రకాల పరిహారాలు చేస్తారు. అంతేకాదు, కొడుకులు ఉన్నవారిని చూసి చాలామంది కుళ్ళుకుంటూ ఉంటారు. వారికేంటి కొడుకులు ఉన్నారులే అని అంటూ ఉంటారు. ముఖ్యంగా కొడుకులు లేనివారు కొడుకులు ఉన్నవారిని చూసి అసూయపడుతూ ఉంటారు, దృష్టి పెడుతూ ఉంటారు. ఆ దృష్టి వలన కొడుకుల ఎదుగుదల ఆగిపోతుంది, లేదా ఏదో ఒక చెడు, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. మీ కొడుకులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే సంక్రాంతికి ముందు వచ్చే ఈ మార్గశిర amavasya రోజు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి కొడుకులు ఉన్నవారు ఈ మార్గశిర amavasya రోజు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సంక్రాంతికి ముందు వచ్చే ఈ amavasya చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యకు చాలా పవర్స్ ఉన్నాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ amavasya చెడును తొలగించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఈ amavasya రోజు కొడుకులు ఉన్నవారు ఒక పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మన సాంప్రదాయంలో కొడుకులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొడుకులు పుట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కొడుకులు పుడితే వంశం అభివృద్ధి చెందుతుంది. కొడుకులు ఉంటే పున్నామ నరకం తప్పుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. కొడుకులు పెరిగి పెద్దయ్యాక తల్లిదండ్రులను సరిగ్గా చూసుకుంటారో లేదో తెలియకపోయినా కూడా తల్లిదండ్రులు కొడుకులను చిన్నప్పటి నుండి ముద్దుగా పెంచుతారు. ఇలా కొడుకులు ఉన్నవారు అంటే 5 నుండి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్నవారందరూ కూడా తప్పక ఈ పరిహారాన్ని చేయాలి. ముఖ్యంగా కొడుకులు తమ మాట వినట్లేదని, భవిష్యత్తును అంధకారం చేసుకుంటూ ఉన్నారని, చెడు అలవాట్లకు బానిసలవుతున్నారని, ఇబ్బందులు సృష్టిస్తున్నారని, మద్యపానం, జోదం, చెడు సావాసాలు, చెడు అలవాట్లకు బానిసలైపోయారని బాధపడే తల్లిదండ్రులు, అలాగే కొడుకులు భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని కోరుకునే తల్లిదండ్రులు, కొడుకులు అనారోగ్య బారిన పడకుండా ఉండాలని కోరుకునే తల్లిదండ్రులు, ఇలా సంతానం మంచి కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ కొడుకులపై ఉన్న చెడంతా కూడా పోతుంది. చెడు అలవాట్లు, చెడు సావాసాలు, అనారోగ్యాలు అన్నీ పోతాయి. కొడుకులు తల్లిదండ్రుల మాట వింటారు. కొడుకులు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాలలో అభివృద్ధి కలుగుతుంది. 100కు 100% ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం ఎవరు చేయాలి అంటే 5 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. తల్లిదండ్రులనే కాదు, అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు కూడా తమ మనవడి కోసం ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని సాయంత్రం 6 నుండి 9 గంటల లోపు చేయండి. కొడుకు ఉన్నా లేక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన కొడుకులకు ఏమైనా వ్యసనాలు ఉంటే అవి పోతాయి. అంతేకాదు వారిపై ఉండే దృష్టి, చెడు నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఈరోజు రాత్రి 6 నుండి 9 గంటల మధ్యలో మీ కొడుకులను ఇంటి బయట కూర్చోపెట్టి దిష్టి తీయండి. ఈ amavasya రోజు స్పెషల్గా కొబ్బరికాయతో దిష్టి తీయాలి. మీ ప్రాంత ఆచారాలను బట్టి కొబ్బరికాయతో దిష్టి తీయండి. కొబ్బరికాయతో ఎలా దిష్టి తీయాలో మాకు తెలియదు అనుకునేవారు ఏం చేస్తారంటే ఒక మంచి కొబ్బరికాయను తీసి దానికి కుంకుమతో ఒక బొట్టు పెట్టండి. తర్వాత ఈ కొబ్బరికాయను చేతిలో పట్టుకుని మీ కొడుకును కూర్చోబెట్టి మీ కొడుకు చుట్టూ 11 సార్లు కొబ్బరికాయను తిప్పండి. అలా తిప్పేటప్పుడు ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, అందరి చెడు దృష్టి పోవాలని అనుకోండి.
ఇలా 11 సార్లు సవ్య దిశలో, 11 సార్లు అపసవ్య దిశలో తిప్పి ఆ తర్వాత ఆ కొబ్బరికాయను ఒక పాలిథిన్ కవర్లో వేసి కొబ్బరికాయ బయటకు రాకుండా గట్టిగా కట్టేసి డస్ట్బిన్లో పడవేయాలి, లేదా పారే నీటిలో అయినా సరే పడవేయాలి. ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసి పడవేయాలి, పగల కొట్టకూడదు. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. పడేయాలి కానీ పగల కొట్టకూడదు. తల్లి కానీ నానమ్మ కానీ ఎవరైనా సరే ఇలా మగపిల్లలకు దిష్టి తీయవచ్చు. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత దిష్టి తీయించుకున్న కొడుకు, దిష్టి తీసిన వారు కూడా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళాలి. ఈ విధంగా దిష్టి తీస్తే కొబ్బరికాయలోని గుజ్జు, నీళ్లు పిల్లలకు ఉండే దిష్టినంతా కూడా లాగేసుకుంటూ ఉంటాయి. కొడుకులకు ఉండే చెడు వ్యసనాలను లాగేసుకునే శక్తి కొబ్బరికాయకు ఉంది. కనుక ఈ amavasya రోజు ఇలా చేస్తే పిల్లలపై ఎలాంటి చెడు ఉన్నా సరే పోతుంది, దుర్వ్యసనాలు పోతాయి, అనారోగ్యాలు పోతాయి. ఇక మీ కొడుకులు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇక మీ పిల్లలకు తిరుగుండదు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ amavasya రోజు అందరూ కూడా ఈ విధంగా కొడుకులకు దిష్టి తీయండి. అలాగే ఈ amavasya రోజు రాత్రిపూట మీ కొడుకులను ఎక్కడికి బయటికి పంపవద్దు. ఎందుకంటే చాలా పెద్ద amavasya, చాలా పవర్ఫుల్ amavasya. ఈ amavasya చీకటిలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కనుక కొడుకులను బయటకు పంపవద్దు. అలాగే కొబ్బరికాయతో కొడుకులకు దిష్టి తీయటం మరువవద్దు. కొడుకులు ఉన్నవారనే కాదు, కూతుళ్ళు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ కొడుకుల పైన ఉన్నంత దిష్టి కూతుళ్ళ మీద ఉండదు. ఎందుకంటే కొడుకులు ఉంటే కొడుకులు ఉన్నారు మీకేంటి అంటారు. కానీ కూతుళ్ళు ఉంటే మాత్రం అయ్యో పాపం కూతుళ్ళు ఉన్నారా అంటారు. ఈ భేదాన్ని మనమందరము కూడా గమనిస్తాము. కొడుకులకే ఎక్కువ దిష్టి ఉంటుంది. కనుక కొడుకులు ఉన్నవారు చెయ్యాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కానీ ఈ పరిహారాలను కూతుళ్ళ ఉన్నవారు కూడా చేసినా తప్పేమీ లేదు. మార్గశిర అమావాస్యను బకుల amavasya అని అంటారు. ఈరోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సభ్యులంతా దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రులవుతారు, రాజయోగాన్ని పొందుతారు. ఇక ఈ బకుల amavasya రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ రోజు అంటే మార్గశిర amavasya రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. మార్గశిర amavasya రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ amavasya రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి.
పూర్వం amavasya రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే amavasya రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. amavasya రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతమవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే amavasya రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ బకుల amavasya సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు రాకుండా ఉంటాయి. మరి ఆ ద్వాదశ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి అంటే, బకుల amavasya రోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి రావి చెట్టు దగ్గర ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు మీద మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవాల నూనె పోసి 12 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అంటే ఒకే ప్రమిదలో 12 ఒత్తులు వేయాలి. ఒకే ప్రమిదలో 12 ఒత్తులు వెలగాలి. దీనినే ద్వాదశ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఉదయం పూట రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించడం ద్వారా సంవత్సరం పాటు విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. అదేవిధంగా బకుల amavasya రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ నిమ్మకాయ పులిహోరను పంచిపెట్టడం వలన కూడా సంవత్సరం పాటు తిరగలేని రాజయోగం పడుతుంది. అలాగే మీకు దగ్గరలో పారే నీరు ఉన్నట్లయితే బార్లీ గింజలు కొన్ని తీసుకొని ఆ బార్లీ గింజలను పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో కడిగి పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. బార్లీ గింజలు అందుబాటులో లేకుంటే బకుల amavasya రోజు పీచుతో ఉన్న 4 కొబ్బరికాయలు, కొన్ని బొగ్గులు పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. ఇలా బకుల amavasya రోజు ఏ పరిహారం చేసినా మీకు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.